మాటలకు అంద నేను సందర్శ నా ఇద్దరు కనుక కోటన్న ఆత్మకు శాంతి చేకూరాలి నా కోటన్న కుటుంబానికి ఆత్మశాంతి కలగాలి నా కోటల కోటన్న మనవాళ్ళు ఇద్దరు అన్నకు శాంతి ఆత్మకు శాంతి కాదు நமஸ்காரம் ஏ தம்பி படிப்பாட்டு మరణం చాలా బాధ కలిగించింది ఇప్పుడు బాబు మోహన్ గారు కానీ కోట గారు కానీ ఇక్కడ ఇప్పుడు యాదృశ్యంగా వారు కూడా ఇక్కడ ఉండటం జరిగింది అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు నాకు ఇష్టమైన వ్యక్తి ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మటంగా చెప్పగలిగే వ్యక్తి ఆయన్ని చిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు చాలా వెళుతుంది లాస్ట్ మేము అథారిటీ దారేది యాక్ట్ చేసేటప్పుడు కూడా ఆయన నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు మీరు ఇబ్బంది పడుతున్నారు అంతే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను మొట్టమొదటి సినిమా ఇక్కడ అబ్బాయి నుంచి అథారిటీ దారేది వరకు నాకు ఆయనకి మంచి అనుబంధం ఉంది ఇప్పుడు పది మంది ఆకాంక్షించే ఆకాంక్షించేవాళ్ళు ఆయన ప్రత్యేకించి నేను అడిగాను మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పట్టలేదు లేదు నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటనే నాకు మరుపుది నాకు చాలా ఇదిగా చెప్పారు నాకు బాగా కదిలించేసింది నాకు అలాంటి వ్యక్తి ఎంతమంది మరిణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి గొప్ప నటులు ముఖ్యంగా బాబుమోహన్ గారు ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం విపరీతంగా ఎంజాయ్ చేసేవాళ్ళు అలాంటి వ్యక్తి ఈ రోజు మేము కోల్పోవడం నిజంగా చాలా బాధగా మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తి నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూర మనస్ఫూర్తిగా ఆట మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది కోటగారు అంటే سائلنٹ سائلنٹ بن دیکھی سائلنٹ کا کریکٹر کردار محسوب میں نہیں ہوتا అంత గొప్ప నటుని కెమెరా వెనకాల నుంచి చూసి చాలా సార్లు పనిచేసే అవకాశం వ్యక్తిగత వ్యక్తిగతం కూడా నాకు చాలా రావటం సినిమా షూటింగ్ చాలా బాగా Ha, shansli. Qutur nomlari? Ha. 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 యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి